ఇప్పుడు ఇలా పెట్టుకున్నాం కదండి. ఇలా పెట్టుకున్నాక ఇందాక మనం చూసుకున్నాం కదా, ఎంత వచ్చింది? 7. 7కి కింద హాఫ్ 1 ఇంచ్ చేతి పని చేయడానికి, గోరం చేయడానికి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్. ఇలా మార్కింగ్ చేసేసుకున్నాం. ఇక్కడ కూడా ఇదో మార్కింగ్, ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసేసుకుంటే నెక్స్ట్ ఇది ఎలా ఉందో అలా గీసుకోవాలి. ఖర్చు ఎక్కడ వరకు వస్తుంది, దీనికి జాయింటింగ్ ఉంటుంది, జాయింట్ చేయాలి. హ్యాండ్ చివరి వరకు వచ్చింది కదా, 1.5 ఇంచ్ జాయింట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ నుంచి పెద్ద సైజు బ్లౌజ్ కదా, కరెక్ట్గా 3.5 పెట్టుకుంటే సరిపోతుంది. 3, 3.5 అంతే అండి, సరిపోయింది కదా. ఇలాగ లైన్ డ్రా చేస్తాం. ఇక్కడ నుంచి ఒక 2 ఇంచెస్ ఇక్కడ మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ వరకు మనం దీన్ని డిస్టర్బ్ చేయొద్దు. ఓకే, ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ ఖర్చు కదా ఇక్కడ తీసుకోవాలన్నమాట. ఇక్కడ తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఈ 2 ఇంచెస్ వరకు ఎంత వచ్చింది కొలుచుకోండి. 9 చూడండి, 8.5 వచ్చింది. అంటే 9 పెట్టుకుంటే ఖర్చుతో కరెక్ట్గా 9 వస్తుంది. చూసారా, సరిపోయింది కదా. సో ఇక్కడ నుంచి మనం 2 ఇంచెస్కి ఇలా గీత గీసుకోండి. 7 + 8 9 సరిపోయింది కదా. ఇలా గీసుకున్నాక ఇక్కడ నుంచి కొంచెం కరువు ఇలా డాట్స్ మీకు కనబడుతుందా?
అంతే. అలా కొంచెం షేప్ తీసుకుని మనం కట్ చేసేసుకుందాం. మనం ఎక్స్ట్రా ఎంత పెట్టుకోవాలి, 1.5 are 1 inch, అది మన ఇష్టం. ఇక్కడ వరకు వచ్చింది. ఇది 1.5కి ఇక్కడ వరకు మనం జాయింట్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఖర్చు పెట్టి ఇలా ఖర్చు కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వరకు మనకి సంక వస్తుంది కాబట్టి ఇక్కడ ఒక అంటే ఈ ఖర్చు జాయింట్ ఉంటుంది కదా, ఇక్కడికి వస్తుంది కుట్టు. ఇప్పుడు మనం కట్ చేసింది సరిపోతుందా లేదా అంటే ఇలా కొలుచుకుంటే తెలుస్తుంది. 8.5 పైకి కదా, ఒక హాఫ్ ఇంచు కిందకి మనకు ఫోల్డింగ్ వస్తుంది. ఇలాగ కుట్టు వస్తుంది కదా, కొంచెం దిగుతుంది అనమాట కిందకి. 8.5 ఖర్చుతో సరిపోతుంది మనకి. ఇప్పుడు దీనికి ఒక పక్కన లోతు తీద్దాం. ఈ లోతు ఎలా తీయాలంటే ఇందాక మనం 2కి 1 ఇంచ్ పెట్టుకోవాలి. 1 అవర్ పెట్టుకుని ఇక్కడికి వచ్చారు 2 ఇంచెస్కు పెట్టుకోవచ్చు మనం. మరీ అంత లోతు ఏం అవసరం ఉండదు. ఇక్కడ నుంచి కరెక్ట్గా మిడిల్ ఇది ఎంత ఉందో కొలుతుంది. కరెక్ట్గా 7 అంటే 3.5 3.5 ఇక్కడ వచ్చింది. ఇక్కడ మనం లోతు తీసుకోవాలి. ఒక 3/4 ఇంచు తీసుకుంటే సరిపోతుంది. 3/4 ఇంచు.
ఇట్లా షేప్ వచ్చేలాగా కట్ చేసాను. కరెక్ట్గా అందంగా రౌండ్ తిరగాలి. ఎలా వస్తుంది. ఇప్పుడు ఈ ముక్క మిగిలింది కదా, ఇందులో ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్ వేయడం తెలుసు కదా, ఓపెన్స్ ఇటువైపు తిప్పుకోవాలి. మన వైపు ఓపెన్స్ తిప్పుకొని బ్యాక్ పార్ట్ ఎటు వీలైతే అటు. స్ట్రైట్ కటింగ్ అయితే ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి, క్రాస్ కటింగ్ అయితే ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. నేను కట్ చేసేది లైనింగ్ అనమాట, సో అందుకని చిన్న ముక్క ఉంటుంది. ఎటు అడ్జస్ట్ అయితే అటు తిప్పుకుంటాము. ఇప్పుడు దీంట్లోనే దీనికి 2 ఇంచెస్ కరెక్ట్గా 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్కి 2 ఇంచెస్ క్లోజ్ ఇలా మడత పెట్టుకుందాం. ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇది ఎక్కడ సెట్ అవుతుందో చూసుకుని మనం అక్కడ కట్ చేసుకుంటాం. క్రాస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ అంటే తక్కువ. ఇటు చూద్దాం. ఓకే, ఇది ఎలా ఉందలా గీసుకోవచ్చు.
కరెక్ట్గా ఎలా ఉందో అలా గీసుకోండి. గీసేసాం కదా. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోనకు తీసుకోవాలి. ఉక్సులు పట్టి ఎంత ఉందో కొలుచుకోవాలి. ఉక్సులు పట్టి ఉంది కదా, ఈ ఉక్సులు పట్టి తీసుకుని ఉక్సులు పట్టి వైపు ఉన్న నెక్కని మనం కొలుచుకోవాలి. అదైతే కరెక్ట్గా చూపిస్తుంది మనకి. ఖర్చు దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ పెట్టి ఇలా పరుచుకోవాలి. ఇక్కడ వరకు వచ్చింది కదా, ఒక పావు ఇంచు పైకి పెట్టుకుంటాం. చేతి పని చేస్తాం కదా, ఒక పావు ఇంచు పైకి పెట్టుకుంటే చేతి పని చేసిన తర్వాత కిందకి దిగుద్ది అనమాట. ఇక్కడికి వచ్చింది, మనం ఇక్కడికి పెట్టాం ఉక్సులు పట్టి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు వచ్చింది, 3 ప్లస్ ఖర్చు ఇక్కడ వరకు వచ్చింది. ఇప్పుడు ఒక పావు ఇంచు పావు ఇంచు ఇక్కడ ఖర్చు చేస్తాం కదా, ఫ్రంట్ డాట్ ఉక్సులు పట్టి దగ్గర డాట్ వేయడానికి ఒక ముప్పావు ఇంచు లేకపోతే హాఫ్ ఇంచు తీసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ దీనికి ఖర్చు తీసుకున్నాం కదా ఆల్రెడీ, ఇది దీనికి సరిపోతుంది కరెక్ట్గా. ఇది ఎక్కడి వరకు ఉంది, డాట్ ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కరెక్ట్గా ప్లేస్ ఇది. కింద ఒక పావు ఇంచు ఫోల్డ్ చేస్తాం కదా షేప్ పట్టి కుట్టినప్పుడు, ఇది దీనికి మిడిల్లో మనం డాట్ వేసేదానికి ఒక ముప్పావు ఇంచు. అర్థమైందా?
ఇప్పుడు టోటల్గా మనం ఎంత తీసుకున్నాము? 4 హుక్స్కి కరెక్ట్గా తీసుకున్నాం. 4 హుక్స్, 4 హుక్స్కి తీసుకుంటే సరిపోద్ది అనమాట. అర్థమైందా? ఇక్కడ నుంచి కరెక్ట్గా 2.5, కరెక్ట్గా 2.5 కొలుచుకోవాలి. ఒక డాట్ పెట్టుకుందాం. ఒక డాట్ పెట్టుకుని వీళ్ళ బ్లౌజ్ ఇది ఉంది కదా, మెయిన్ డాట్, ఈ మెయిన్ డాట్ కొలుచుకోవాలి. ఎంత ఉందో కొలుచుకుని అంతే మనం మెయిన్ డాట్ తీసుకోవాలి. ఇలా ఎంత ఉంది? 1 ఇంచ్ ఉంది. ఇటు సైడ్ ఇటు సైడ్ కలిపి 2 ఇంచెస్. హైట్ ఎంత ఉంది? హైట్ కూడా కొలుచుకోవాలి మనం. కరెక్ట్గా పట్టుకొని హైట్ కూడా కొలుచుకోవాలి. కరెక్ట్గా 2.5 ఉంది, ఫోల్డింగ్తో 2.5 మనం అంతే పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది? 2 ఉంది కదా, 2 పెట్టుకుని 2.5 హైట్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందకు తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా కిందకు తీసుకోవాలి. ఇక్కడ నుంచి 2.5. ఓకే, ఇలా వచ్చేసినప్పుడు దీన్ని మనం ఇక్కడికి ఇలా కలుపుకోవాలి. ఇక్కడ నుంచి ఈ డాట్ నుంచి ఇది ఇక్కడ ఈ డాట్ వరకు అలా ఇప్పుడు కరెక్ట్గా మెజర్మెంట్స్ మనం పెట్టాం. ఇవి కరెక్టా కాదా అని ఎలా తెలుసుకోవాలంటే ఫ్రంట్ పార్ట్ తీసుకోండి. ఫ్రంట్ పార్ట్ తీసుకుని మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇలా పట్టుకుని షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి మెయిన్ పార్ట్ వరకు, మెయిన్ డాట్ ఇక్కడ వరకు ఇలా కొలుచుకోవాలి.
కరెక్ట్గా సరిపోయింది. ఇది లేదు మాకు అర్థం అవ్వలేదంటే తిరిగేసి ఇది ఉంది కదా షోల్డర్ జాయింట్ ఖర్చు ఇక్కడికి ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ వరకు ఖర్చు వస్తుంది కదా జాయింట్కి, అది సపరేట్గా పెట్టుకుని ఇక్కడ పట్టుకొని ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ ఇక్కడ పట్టుకోండి. ఎక్కువ సాగదీయకుండా కరెక్ట్గా ఇక్కడ నుంచి కింద నుంచి ఇది ఎక్కడి వరకు వచ్చింది ఇక్కడికి. సో వీళ్ళకి చెస్ట్ తక్కువ ఉన్నదన్నమాట, ఇక్కడ వరకే వచ్చింది. సో ఇది సరిపోతుంది, మనం ఎక్స్ట్రా కూడా తీసుకోని అవసరం లేదు. దీన్నే మనం 2.5కి ఇట్లా పెట్టేసుకోవచ్చు. దీన్నే పైకి కొంచెం పైకి ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. చెస్ట్ తక్కువ ఉండడం వల్ల మనం ఇక్కడ నుంచే తీసుకోవాలి, ఇలా కలుపుకోవాలి. అలా ఇది ఇక్కడ నుంచి 1 ఇంచ్ డాట్, జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ తగ్గుద్ది అనమాట, అంతే. దీన్ని మనం కట్ చేసేద్దాం. నెక్స్ట్ ఇది కూడా కొలుచుకోవాలి. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది. ఇది ముక్క అతుక్కోవాలన్నమాట ఫ్రంట్ కొంచెం.
ఓకే అండి, ఇక్కడ ఇందాక డాట్ పెట్టుకున్నాం కదా, ఇది ఖర్చు కోసం అండి. ఈ ఖర్చు 1.5 ఇంచ్ కూడా ఇలా గీసేసుకోవాలి.